ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని ట్రైబల్ హాస్టల్లో పరిస్థితులను ఏపీ రాష్ట్ర ఆహార కమిషన్ సభ్యులు శ్రీమతి గంజిమాల దేవి గురువారం ఆకస్మికంగా తనిఖీ చేసి తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు తనిఖీలో హాస్టల్లో వసతులు తగిన విధంగా లేవని వంటగదిలో గుడ్లు పాలు ఇతర వస్తువులు లెక్కల్లో మాయమవుతున్నాయని విద్యార్థులు స్వయంగా ఆమెకు ఫిర్యాదు చేశారు విద్యార్థుల నుంచి నేరుగా వచ్చిన ఈ ఆరోపణలపై గంజిమాల దేవి తీవ్రంగా స్పందించారు హాస్టల్ వార్డెన్ మరియు వంట సిబ్బంది విద్యార్థులతో అసభ్యకరంగా ప్రవర్తిస్తున్నారని తెలుసుకున్న ఆమె ఆగ్రహంతో వార్డెన్ నిలదీస్తారు ఒక మహిళగా పిల్లలతో ఇలా ప్రవర్తించడం సమంజసమా ఇదే ప్రవర్తనను మీ పిల్లలతోనూ చేస్తావా అని గంజిమాల దేవి ప్రశ్నించారు ఆమె వెంటనే వార్డెన్ విధుల నుంచి తొలగించాలని ఆమెకు సహకరిస్తున్న వంట చేసి కొత్త సిబ్బందిని నియమించాలని అధికారులను ఆదేశించారు హాస్టల్లో నిర్లక్ష్యం స్పష్టంగా పేర్కొంటూ పిల్లలకు తినక ముందే గుడ్లు పాలు బయటకు పంపించడం ఎలా సమంజసం అడగలేరని అహంకారంతో ఇలాంటి పనులు చేస్తే సహించమని హెచ్చరించారు రాత్రి సమయాల్లో ఆడపిల్లలు బాత్రూమ్ కు వెళ్లాలన్నా తాళాలు వేసుకోవడం అనగారిక చర్య అని ఆమె తీవ్రంగా మండిపడ్డారు విద్యార్థులు తల్లిదండ్రులు ఎవరిని అడిగినా అన్ని సంక్షేమంగా ఉన్నాయా అని అబద్దాలు చెప్పిస్తారని ప్రశ్నించారు రాష్ట్ర పిల్లలకు అందించాల్సిన ఆహారంలో ఎక్కడ అవకతవకలు జరగకూడదని స్పష్టం చేశారు గంజిలో ప్రోటీన్లు ఎక్కువగా ఉంటాయి ఆహారాన్ని నిర్లక్ష్యంగా వండకూడదు అధికారులు పిల్లలకు వడ్డించే ఆహారంపై శ్రద్ధ పెట్టాలని సూచించారు హాస్టల్ వార్డెన్ గుడ్ల సరఫరాలో అక్రమాలకు పాల్పడినట్లు గుర్తించామని రోజువారీ సరఫరా బదులు వారానికి ఒకసారి గుడ్లు స్టాక్ తెప్పించి రికార్డులు నిర్వహించాలని ఆమె ఆదేశించారు వార్డన్ బాధ్యతలు స్వీకరించిన నాటి నుండి జరిగిన లావాదేవీలన్నింటినీ పరిశీలించి ప్రభుత్వానికి నివేదిక పంపాలని సంబంధిత అధికారులను గంజమాల దేవి ఆదేశించారు తనిఖీలలో జిల్లా స్థాయి ఫ్లయింగ్ స్క్వాడ్ అధికారులు ఆమె వెంట ఉన్నారు మిగతా అన్నిటికీ కూడా షేర్ చేయండి మిగతా వాళ్ళకి కూడా అందరికీ నమస్కారం అండి నా పేరు గంజమాల దేవి నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆహార కమిషన్ సభ్యురాలిగా ఈరోజు రేపు మన ప్రకాశం జిల్లాలో పర్యటన చేయడానికి రావడం జరిగింది మార్నింగ్ నుంచి కూడా ఒంగోలు నుంచి స్టార్ట్ అయ్యి పొదిలి మండలం తొరలపాడు మండ మండలాలు గుర్తులేదు నాకు యాక్చువల్గా అన్ని విజిట్స్ చేసుకుంటా వస్తూ ఉన్నాము ఇప్పుడు ఈ టైంలో మార్కాపురంలో ఉండడం జరిగింది వివిధ అంగన్వాడీస్ చూసాము అలాగే అబ్బి షాపులు చూసాము అలాగే కొన్ని స్కూల్స్లో రాగిజావ ఎట్లా ఉందని చెక్ చేసాము కొన్ని స్కూల్స్లో మిడ్ డే మీల్ చెక్ చేసాము అట్లానే రెసిడెన్షియల్ హాస్టల్స్ చూసాము మధ్యాహ్నం ఇప్పుడు కూడా మేము మళ్ళీ ట్రైబల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ హాస్టల్కి రావడం జరిగింది మార్కాపురంలో మన ఆహార కమిషన్లో భాగంగా మేం చేసే బాధ్యతలు మా యొక్క విధులు ఏంటంటే ఏదైతే ఈ ఫైవ్ లైన్ డిపార్ట్మెంట్స్ వాళ్ళు ఉన్నారో వీళ్ళందరితో కలిసి ఆ జిల్లాలో పర్యటన చేస్తాము ఆహార చట్టం రెండు వేల పదమూడు ప్రకారం ఏదైతే ఇంప్లిమెంటేషన్లో లోపాలు ఉన్నాయా ఏమైనా మిస్యూజ్ జరుగుతున్నాయా మేము చెక్ చేయడం జరుగుతుంది ఈవెన్ నాణ్యత ప్రమాణాలను కూడా పాటించకపోతే యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది మెను డీవియేషన్ ఏదైనా అవుతుంటే యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది ప్రతి వెల్ఫేర్ అనేది ప్రతి పిల్లవాడికి అందవలసిన ధర్మం హక్కు వాళ్ళది కాబట్టి వాళ్ళు ఆ యొక్క హక్కుకి అధికారులు కాబట్టి వాళ్ళకి అది అందేలాగా చేయడమే మా ప్రయత్నం ఇంకా చాలా చోట్ల ఏమవుతుందంటే రాగిజా విషయంలో ఎగ్జాంపుల్ తీసుకుంటే కొంతమంది పిల్లలు తాగట్లేదని తక్కువ క్వాంటిటీ వండుతున్నారు ఆ క్వాంటిటీ కూడా తగ్గకుండా ప్రతి ఒక్క పిల్లవాడు జావ తీసుకునేలాగా మోటివేట్ చేయమని సార్లకు చెప్పడం జరుగుతుంది అలాగే మిడ్ డే మీల్ ఎవరు లంచ్ బాక్స్ ఇంటి నుంచి తెచ్చుకోకుండా అందరూ స్కూల్లోనే తినాలని మోటివేట్ చేయడానికి తిరుగుతూ ఉంటాం ఈ క్రమంలో భాగంగా స్కూల్లో హాస్టల్స్లో అంగన్వాడీల్లో ఇంకా చాలా చోట్ల గెంజి వంచుతున్నారు గెంజి వంచకూడదు మనం ఇచ్చే ఫోర్ట్ ఫోర్ డ్రెస్ ఎంతో విలువైనవి అది ఆరోగ్యానికి ఎన్నో రకాల పోషకాలను అందిస్తాయి కాబట్టి గెంజి వంచడం అనే దానిని మీరు మానుకోండి అని అందరికీ చెప్తా వెళ్తా ఉన్నాము ఈ ఈ ఈ క్రమంలో భాగంగా హాస్టల్స్లో ఈరోజు ఈ మార్కాపురం మరి ట్రైబల్ వెల్ఫేర్ హాస్టల్లో పిల్లలు చెప్పిన దాన్ని బట్టి కొంచెం డిసప్పాయింట్మెంట్ ఉంది మరి ఆ వార్డెన్ మీద యాక్షన్ తీసుకోమని డీడీ గారికి రిఫర్ చేయడం జరిగింది ఆమె పిల్లలకి ఏ రోజు ఇవ్వవలసింది ఆ రోజు ఏది పెట్టలేదు మెనూ డీవియేషన్ హండ్రెడ్ పర్సెంట్ జరుగుతూ ఉంది ఎగ్ ఇవ్వాలి పాలు ఇవ్వాలి పెరుగు ఇవ్వాలి ఫ్రూట్ ఇవ్వాలి ఏది ఇవ్వట్లేదు మరి మెనూలో ఏ డైట్ ఉందో ఆ డైట్ అయితే ఆమె క్రమం తప్పకుండా చేయట్లేదు ఈవినింగ్ స్నాక్స్ కూడా ఇవ్వాలి ఏ రోజున స్నాక్స్ ఇవ్వట్లేదు ఎప్పుడో ఒకసారి గుగ్గిలు ఇస్తుంది అలా ఆవిడ అంత ధైర్యంగా ఇంత సోషల్ మీడియా ఉండి ఇంత ప్రజల్లో అవేర్నెస్ ఉన్న టైంలో కూడా అవంత ధైర్యంగా చేయడం నాకైతే నచ్చలేదు నేను కూడా మా ఫుడ్ కమిషన్ తరఫున సొమోటోగా తీసుకుని ఆ మీద యాక్షన్ తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాను తర్వాత వెల్ఫేర్ హాస్టల్స్కి ఇంకా వెళ్ళబోతున్నాం మేము అలాగే పీడిఎస్ రైస్ ఇస్తున్నాం ఎఫ్బీ షాపుల నుంచి ఆ పీడీఎస్ రైస్ కూడా ఇస్తున్న డీలర్కి వాళ్ళకి ఈ గింజి వంచకూడదనే విషయం తెలియాలి వాళ్ళు చెప్పాలని మాట్లాడుతున్నాం వాళ్ళ రసీదులు కంపల్సరిగా ఇవ్వాలని మాట్లాడుతున్నాం అలాగే ప్రతి ఒక్కరికి కూడా ఆ రేషన్ బియ్యం అందాలి ఏమైనా మిసీజులు జరుగుతున్నాయా రేషన్ బియ్యాన్ని ఏమైనా మనకి తక్కువ ఏమన్నా ఇస్తున్నారా కాటాల్లో తక్కువ చేస్తున్నారా ఇవన్నీ కూడా మేము చెక్ చేయడం జరిగింది ఒంగోలులో ప్రజెంట్ మార్నింగ్ నుంచి అయితే అంతా చాలా హ్యాపీగా అనిపించింది ఈ హాస్టల్ తప్ప మిగతా అన్ని విజిట్స్ కూడా చాలా చక్కగా ఉన్నాయి మార్నింగ్ నుంచి నాతో సహకరిస్తున్న మా ఫైవ్ లైన్ డిపార్ట్మెంట్స్ అధికారులందరికీ మా సివిల్ సప్లై డిఎస్ఓ గారికి డిఎం గారికి అలాగే ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ డిఈఓ డిప్యూటీ డీఈఓ ఎంఈఓ గారికి అలాగే డీసీఓ మేడంకి అలాగే మా హాస్టల్స్ సంబంధించి మరి బీసీ వెల్ఫేర్ డీడీ గారికి సోషల్ వెల్ఫేర్ డీడీ గారికి ట్రైబల్ వెల్ఫేర్ డీడీ గారికి అలాగే రెసిడెన్షియల్ హాస్టల్కి సంబంధించిన డీడీలకు డీసీ మేడంలకు అందరికీ కూడా అట్లనే ఐసీడీఎస్కి సంబంధించిన పీడీ గారు సిడిపిఓలు సూపర్వైజర్లు వాళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు మా ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్ గారికి మా లీగల్ మెట్రాలజీ ఆఫీసర్ వారికి వాళ్ళ టీం అందరికీ కూడా నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను ఇంకెవరినైనా మర్చిపోతే మన్నించండి మొదటి నుంచి మార్నింగ్ నుంచి నాతో సహకరిస్తున్న ప్రతి అధికారికి కూడా పేరు కృతజ్ఞతలు తెలియజేస్తూ ఎలక్ట్రానిక్ మీడియా ప్రింట్ మీడియా వారికి నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఏ విషయమైనా క్షమిస్తాం కానీ మెను డీవియేట్ అయ్యేది మేము క్షమించమని ఖచ్చితంగా ఫుడ్ కమిషన్ తరఫున తెలియజేస్తూ మేము మా టీం విస్తృతంగా రాష్ట్రం అంతా ఈ విషయం మీద మేము పర్యటన చేస్తా ఉన్నాము ఈ పర్యటనలో భాగంగానే ఈరోజు రేపు ప్రకాశం జిల్లాలో మా విజిట్స్ ఉన్నాయి థ్యాంక్ యూ లేదండి మార్నింగ్ నుంచి మా మ్యాక్సిమం సడన్ విజిట్సే ఉన్నాయి అంటే కొన్ని వాళ్ళు సెలెక్టెడ్ చేశారు కానీ ఆన్ ద వే మేము చాలా హాస్టల్స్కి చాలా స్కూల్స్కి సడన్గానే వెళ్ళిపోయాము నాకు చాలా హ్యాపీ అనిపించింది రాగిజా ఇక్కడ బాగా తాగుతున్నారు చాలా చక్కగా చేశారు మిడ్ డే మీల్ కూడా చాలా చక్కగా చేశారు హాస్టల్ ఫుడ్ కూడా చాలా బాగుంది నాకేమీ అంత చిన్న చిన్న లోపాలు ఉన్నాయి రికార్డ్ మెయింటెనెన్స్ విషయంలో లేకపోతే పిల్లల్ని మోటివేట్ చేసే విషయంలో చిన్న చిన్న లోపాలు ఉన్నాయి వాళ్ళకి చెప్పడం జరిగింది మేజర్ ఇష్యూ అనేది నేను ఇప్పుడు మాత్రమే ఇక్కడ మాత్రమే చూశాను మేము అదేనండి డైరెక్ట్గా నేను యాక్షన్ తీసుకోవడానికి నాకు అధికారం ఉంటే నేను ఇప్పుడే ఎక్కడే యాక్షన్ తీసుకుందును కానీ నాకు అధికారం లేదు కాబట్టి నేను సోకాజిమ్మన్ డీడీ గారికి అలాగే తనని టెర్మినల్ పూర్తిగా తనని విధుల నుంచి బహిష్కరించేలాగా వీళ్ళ యొక్క కమిషనర్ గారికి తెలియచేయమని అయితే చెప్పాను డీడీ గారికి అట్లా మా ఫుడ్ కమిషన్ నుంచి మేము కూడా సుమోటోగా ఈ కేసు తీసుకొని ఆమె మీద తగిన యాక్షన్ తీసుకుంటాం ఇక్కడ వంట చేసే ఏజెన్సీని కూడా పూర్తిగా రద్దు చేసి వేరే కొత్త వాళ్ళని అపాయింట్ చేయమని తెలియజేయడం జరిగింది ఏజెన్సీ నుంచి ప్రొవిజన్స్ ఉండవండి వీళ్ళకి జీసీసీ నుంచి గవర్నమెంట్ నుంచి వస్తాయి కూరగాయలు కోడిగుడ్లు ప్రైవేట్ వాళ్ళు ఇస్తారు ఆ గుడ్లు సప్లయర్ కూడా రోజు ఈవినింగ్ ఇస్తాడండి రోజు ఇస్తాడండి అని చెప్పి ఆవిడ చెప్తున్నారు వార్డెన్ గారు కానీ రోజు ఇవ్వకూడదండి అది వారానికి ఒకసారి తెచ్చి ఇక్కడ పెట్టేయాలి ప్రతిరోజు పిల్లలకి గుడ్డు ఇవ్వాలి ఆవిడ ఇచ్చేదే వారానికి టూ టైమ్స్ కాబట్టి అతను వచ్చినా రాకపోయినా ఇవి అడగట్లేదు మరి అతనికి ఏమన్నా ఇదేమన్నా ఉందేమో మనం మాట్లాడకూడదు కానీ ఏమైతే ప్రాపర్గా ఎక్స్ అనేది పిల్లలకి ఇవ్వట్లేదు టోటల్గా మిని డివియేషన్ అయితే జరిగింది ఇక్కడ